ఫ్రెండ్స్, మొక్కలంటే ఇష్టం లేని వారు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే బాగుండు అని నేను అనుకుంటున్నాను. అలా ఫీల్ అయ్యి మీకు చూపిస్తున్నాను. ఈ చిన్న ప్లేస్లోనే ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారు కదా. బొప్పాయి, జామ, కరివేపాకు, అలాగే కనకాంబరాలు, బచ్చలి ఆకు, ఇన్ని మొక్కలు ఉన్నాయి ఇక్కడ. నేనైతే యాక్చువల్గా ఇక్కడ పువ్వులు కోయడానికి వచ్చాను అనమాట. పువ్వులు కోస్తూ ఉండగా సడన్గా మీరు గుర్తొచ్చారు, ఖచ్చితంగా మీకు చూపించాలని అనిపించింది. ఇక్కడ చూడండి, ఇది దానిమ్మ మొక్క. అసలు ఇక్కడ ఏం మట్టి ఉందో చూడండి, కొంచెమన్నా మట్టి ఉందా? ఎలా వచ్చిందంటే దానికి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందంటే గ్రో అవ్వడం అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. అందుకే ఇక్కడ మొలిచింది. ఇది బేబీ కనకాంబరం అనమాట, బుల్లి మొక్క. నెక్స్ట్ ఇది చూడండి, పెద్ద కనకాంబరం మొక్క. ఈ మొక్కకే ఫస్ట్ నేను ఫ్లవర్స్ కోయడం జరిగింది. ఆ తర్వాత మొక్కలంటే ఇంట్రెస్ట్ లేని వారు నాకు టక్కుమని గుర్తొచ్చారనమాట. జస్ట్ మనం ఒకటి రెండు మొక్కలు పెంచితే చాలు, అవి మరికొన్ని మొక్కల్ని మనకిస్తాయి అనడానికి ఈ వీడియో ఒక సాక్ష్యం అని నాకు అనిపిస్తుంది. మరి చూస్తున్న మీకేమనిపిస్తుందో నాకు తెలీదు. నేనైతే ఫ్లవర్స్ కోయడానికి వచ్చాను. ఇప్పటి వరకు గార్డెనింగ్ మీరు స్టార్ట్ చేయకపోతే ఒకటి రెండు మొక్కలైనా సరే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. అవి మీకు హ్యాపీనెస్ని ఇస్తాయి.